Welcome to Manchivadu YouTube channel. ఈరోజు నేను మా ఉమ్మడి గుంటూరు జిల్లా gurazalaలో ఉన్న ఒక పురాతనమైన దేవాలయాన్ని మీకు నేను చూపించబోతున్నాను. ఈ devalayam ఎప్పుడు కట్టారో ఎగ్జాక్ట్గా అయితే ఐడియా లేదు. ఇక్కడ ఒక శిలా ఫలకం అయితే ఉంది. ఈ దేవాలయంలో ఒక బావిని 1976లో నిర్మించారు అని ఆ శిలా ఫలకం మీద రాసి ఉంది. అయితే ఈ devalayam గురించి ఎగ్జాక్ట్గా ఎటువంటి ఆధారాలు కానీ శిలాఫలకం పైన ఎప్పుడు నిర్మించారు అని డీటెయిల్స్ అయితే లేవు అన్నమాట. బహుశా ఇది నాయకురాలు నాగమ్మ కాలం నాటి ఆ కాలంలో నిర్మించిన devalayam లాగా ఉంది. gurazala ప్రాంత ప్రజలు ఎవరైనా ఈ devalayam పైన అవగాహన ఉంటే కమెంట్ రూపంలో ఈ devalayam గురించి తెలియచేయండి. ఇప్పుడు నేను ఈ devalayam గురించి మీకు నేను చూపిస్తాను, లోపల ఎలా ఉందో. ఇది devalayam ఎంట్రన్స్ అన్నమాట. చాలామంది ఇక్కడ మందు తాగుతూ సీసాలు అయితే నాకు కనిపించినాయి. ఇక్కడ చెట్లు కూడా ఉన్నాయి చూడండి చక్కగా. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. ఎంట్రన్స్ అయితే ఇలా ఉందన్నమాట. శ్రీ గంగా భవానీ ఆలయము 1980 అని రాసి ఉంది. బహుశా ఇది 1980లో నిర్మించినారు అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి మెట్లు అన్నమాట. ఇవన్నీ పాత పురాతనమైన రాళ్ళు. చూడండి, ఇది దేవాలయము ఎంట్రన్స్ అన్నమాట. సో ఎంట్రన్స్ అయితే ఇలా ఉంది. ఇటువైపు కూర్చోవడానికి పాతకాలం పురాతనంలో మన పూర్వీకులు చెట్లు వేసి అరుగులు కట్టించుకునేవాళ్ళు కూర్చోవడానికి. సో అలా మనకి కనిపిస్తుంది. ఎక్కువ Hindu దేవాలయాల్లో రావి చెట్లు, వేప చెట్లు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. దాని వెనుక ఒక సైంటిఫికల్ రీజన్ కూడా ఉంది. పూర్వకాలంలో పిల్లలు పుట్టని అప్పుడు చాలామంది వేప చెట్టు, రావి చెట్టు కలిసి ఉన్న ప్రదేశాలు చుట్టూ ప్రదక్షిణలు చేయమని చెప్తూ ఉండేవారు అనమాట. సో రావి చెట్టు నుండి వేప చెట్టు నుండి గాలి పీల్చటం వల్ల గర్భాశయానికి సంబంధించిన రుగ్మతలు తొలగిపోయి గర్భం దాల్చే అవకాశాలు ఉన్నాయనే ఉద్దేశంతోనే మన పూర్వీకులు రావి చెట్టు, వేప చెట్టు దగ్గర ఒకే చోట వేసి ప్రదక్షిణ చేయమంటారు. బహుశా మేబీ అందుకే ఇలా ఉందని అనుకుంటున్నాను. సో ఇక్కడ చూడండి, మా పల్నాడు ప్రాంతంలో రాళ్ళు ఎక్కువగా ఉంటాయి. అందుకనే ఇక్కడ ప్రహరీ గోడలు కూడా రాళ్ళతోనే కడుతూ ఉంటారనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి నందీశ్వరులు మనకి కనిపిస్తున్నారు. ఇక్కడ చూడండి టెంపుల్. ఇది టెంపుల్ చుట్టూ చక్కగా వేప చెట్లు అయితే ఉన్నాయి, మీరు చూడొచ్చు. చూడండి చల్లగా ఉంది ఇక్కడ.
నెక్స్ట్ వచ్చేసి ఈ దేవాలయం పక్కనే ఇంకొక దేవాలయం ఉంది, మనం లోపలికి వెళ్ళి చూద్దాం. సో ఇది ప్రహరీ గోడ, అటువైపు అయితే ప్రహరీ గోడ శిథిలావస్థలో ఉందన్నమాట. ఇక్కడ ఒక చిన్న బావి ఉంది, అసలు నిజంగా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. మీకు నేను చూపిస్తాను. ఇక్కడ ఒక దేవుడు ఉన్నారు, బహుశా పోతురాజు అనుకుంటున్నాను నాకు తెలిసి. చూడండి, ఇప్పుడు నేను మీకు బావిని చూపిస్తున్నాను చూడండి. సో ఇలా వెళ్ళి చూడండి, ఇక్కడ బావి ఉందన్నమాట. ఈ చెట్టు కింద కనిపిస్తుందా? ఓకే, ఇప్పుడు నేను బావిని మీకు నేను చూపిస్తాను. ఈ బావి అయితే చాలా చిన్నదన్నమాట. సో చూడండి, చాలా చిన్నది ఈ బావి, చాలా చిన్నది. అక్కడ లైట్గా స్టెప్స్ కూడా ఉన్నాయి, మీరు చూడండి ఆ మూలన చిన్న చిన్న స్టెప్స్ కూడా ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు ప్రస్తుతం వీటిలో నీళ్ళైతే లేవు, శిథిలావస్థలో ఉంది. ఇక్కడంతా చూడండి, తాగి కొన్ని పేకలు, వాటర్ బాటిల్స్, మందు సీసాలు అయితే ఉన్నాయి ప్రజెంట్. సో ఇప్పుడు మనం దేవుణ్ణి చూద్దాము. సో ఇక్కడ మనకి నందీశ్వరులు అయితే ఉన్నారనమాట. నందీశ్వరులు, ఇక్కడ నందీశ్వరులు ఉన్నారు. ఇది దేవాలయం ప్రాంగణం లోపల అన్నమాట. అంతా రాతితోనే కట్టబడింది. అక్కడ కూడా ఒక దేవుడైతే ఉన్నాడు. మనం అక్కడికి వెళ్ళి చూద్దాం ఎవరు ఉన్నారో. సో ఇప్పుడు నేను మీకు దేవుణ్ణి చూపిస్తాను. ప్రజెంట్ అయితే లాక్ వేశారు, పూజలు అయితే జరుగుతున్నాయి. వావ్, నాకైతే ఆశ్చర్యంగా ఉంది. ఇక్కడ చూడండి, మీకు దీపం కనిపిస్తుంది. ఇప్పుడే ఒక పెద్దమ్మ వచ్చింది. బహుశా ఆమె వెలిగించిందా లేకపోతే పూజారి గారు వెలిగించారో నాకు ఐడియా రావట్లేదు. సో ఇప్పుడు నేను మీకు దేవుణ్ణి చూపిస్తాను. సో గంగమ్మ తల్లి అన్నమాట gurazala లో. పక్కనే ఒక విగ్రహం కూడా ఉంది, నాకు ఐడియా రావట్లేదు. మీకు తెలిస్తే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇవి హిందూ దేవాలయాలు. ఊరికి చివరిలో అయితే ఉంది ఈ దేవాలయము. ఇక్కడ వీడియో తీయటానికి కూడా కన్వీనియంట్గా లేదు. ఓకే, అయితే జరుగుతున్నాయి చక్కగా. అక్కడ చూడండి, కుంకుమ ఉంది, పసుపు, పూలు కూడా రీసెంట్గానే పెట్టినట్టు ఉంది. బహుశా పూజారి గారు వస్తున్నారని అనుకుంటున్నాను. ఇక్కడ దీపారాధన ఇక్కడ చూడండి, దీపం కూడా వెలుగుతుంది.
అక్కడ మనం చూడవచ్చు. దీన్ని బేస్ చేసుకుని పూలు కూడా ఇప్పుడే పెట్టినట్టున్నారు. బహుశా నేను ముందు వస్తే పూజారి గారు ఉండేవారేమో. అక్కడ ఇక్కడ ఏమన్నా సామాగ్రి పెట్టుకోవడానికి చిన్న చిన్న గూళ్ళు ఉన్నాయన్నమాట. అదిగో ఇటువైపు కూడా ఉన్నాయి. ఇక మనం పైన చూస్తే ఇక్కడ చూడండి, ఇలా డెకరేటివ్గా ఉన్నాయి. పైన అంతా రాతితో నిర్మించింది అనమాట ఈ దేవాలయం. మా పల్నాడు ప్రాంతంలో దేవాలయాలు ఇలా ఎక్కువగా రాతితో కడతారు. ఇక మనం ఇక్కడ చూడండి, శిలాఫలకం ఒకటి ఉంది. సరిగ్గా అర్థం కావట్లేదు, నాకు తెలుగు వచ్చు. గురజాల గ్రామములో ఇది క్లియర్గా లేదు. శ్రీ గంగా భవాని ఆలయములో కొత్తగా బావిని, ఇది హాఫ్ ఏదో సంథింగ్ రాశారు, ఇక్కడ అర్థం అవ్వట్లేదు. రోడ్డున గురజాల వాస్తవ్యులైన శ్రీ మువ్వ కోటయ్య కుమారుడు నాగయ్య కొంతమంది కలిసి తారీఖు 11/5/1976. నన్ను బహుశా ఇది 1976 1876 నాకైతే ఐడియా లేదు, బట్ 76 అని రాశారు. నిర్మించి ఉన్నారు. వారికి శ్రీ అమ్మవారి ఆయురారోగ్యములు సంథింగ్, ఇది సరిగ్గా అర్థం అవట్లేదండి, పెయింట్ వేశారు, మీరు చూడండి. సో నెక్స్ట్ ఇక్కడ మనకి పక్కనే కొంత ప్లేస్ అయితే ఉంది. ఈ దేవాలయం ఏంటో మనం చూద్దాం ఇప్పుడు. ఈ దేవాలయంలో ఇక్కడ ఒక స్తంభం లాంటిది ఉంది. శ్రీ కృష్ణమాచారి పాలకేంద్రం అని రాశారు అక్కడ పైన. ఇక్కడ ఏ దేవుళ్ళు ఉన్నారో నాకు ఐడియా రావట్లేదు, సో మీకు నేను చూపిస్తాను. అక్కడ ఎలా ఉందన్నమాట. ఇక్కడ విండోస్ లాగా, పూర్వం విండోస్ ఉండవు కాబట్టి మనకి ఇలా ఉన్నాయి, గాలి వెళ్తూ రావటానికి ఇక్కడ కూడా. సో పైన అయితే ఇలా ఉంది, తలుపులు వేయలేదు, నేను తలుపులు వేశాను. సో ఇప్పుడు ఇలా ఉంటుందన్నమాట బయట ప్రాంగణం. చెట్లు చక్కగా ఉన్నాయి. ఇక్కడ మంచి ప్లెజెంట్ఫుల్ వాతావరణం అయితే ఉంది. ఇప్పుడు నేను మీకు లోపల బయట పక్కన దేవాలయం పక్కన ఎలా ఉందో మీకు నేను చూపిస్తాను. ఇటువైపు వెళ్తే ఇలా ఉంది, ఇలా కనిపిస్తుంది.
ఇటువైపు వెళ్తే మనకి ఇక్కడ ఒక చిన్న గుడి కట్టినట్టుంది చూడండి. చెట్లు కూడా చాలా పెద్దవి, ఎవరో వేసారో పుణ్యాత్ములు. ఇక్కడ చిన్న devalayam అయితే ఉంది, మనం చూద్దాం దేవుణ్ణి. ఒక చిన్న devalayam ఉంది, నాకు ఐడియా రావట్లేదు ఇక్కడ. నెక్స్ట్ ఇక్కడ చూడండి పెద్ద చెట్లు. నేనైతే చెప్పులు అక్కడే విడిచేసాను. ఇలా ఉంది. ఇక్కడంతా చూడండి మందు బాటిల్స్ ఎక్కువగా ఉన్నాయి. వాటర్ బాటిల్స్ తాగేసి ఇక్కడే పడేశారు. So sad to see. ఇక్కడ చెట్లు అయితే చూడండి ఇలా ఉందన్నమాట. devalayam పైన చూడండి, అక్కడ వెనక వైపు ఇలా ఉంది devalayam. సో ఇటువైపు నుంచి బయటకు వెళ్ళిపోవచ్చు. ఇక్కడ అది మెయిన్ రోడ్డు అనమాట. అటు మాడుగుల, అంజనాపురం అట్లా వెళ్ళి ధర్మవరం, దుర్గి అట్లా వెళ్ళిపోవచ్చు. అక్కడ మెయిన్ రోడ్డు నుంచి ఇటువైపు వెళ్తే gurazala వెళ్ళిపోతారు, లక్ష్మీ టాకీస్ సెంటర్ వెళ్ళిపోతారు. సో ఇలా అయితే ఉంది devalayam ఫైనల్గా. ఈ devalayam గురించి మీకు ఏమన్నా తెలిసి ఉంటే నాకు ప్రజలకి, మన వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి ఈ devalayam గురించి మీరు తప్పకుండా కొన్ని విషయాలు అయితే తెలిసి ఉంటే మీరు తెలియచేయండి. గుంటూరు జిల్లా అలానే పల్నాడు ప్రాంతంలో మరిన్ని విశేషాల కోసం manchivad_youtube_channel subscribe చేయండి. మన ఛానల్ వచ్చేసి 1,00,000 మొక్కలు నాటి వాటిని సంరక్షించడం, రైతులకు ఉపయోగపడే వీడియోలు నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. నా పేరు బూసా శ్రీనివాసరావు. నేను గతంలో ఇంజనీరింగ్ కాలేజీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా వర్క్ చేశాను. ప్రజెంట్ అమరావతిలోని విట్ యూనివర్సిటీలో PhD pursuing చేస్తున్నాను. తప్పకుండా నాకు సపోర్ట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.